హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Unified Payments Interface అనగా యూపీఐ దేశంలోనే చెల్లింపుల విధానాన్ని మార్చివేసింది. స్వకాలంలోనే అత్యధిక మంది వినియోగిస్తున్న చెల్లింపులు సాధారణంగా మారింది. ఈ క్రమంలోనే యూపీఐ వినియోగాన్ని మరింత విస్తరించేలా ఆర్బీఐ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి కొన్ని కీలక మార్పులు అమల్లోకి తీసుకువచ్చింది. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, దేశవ్యాప్తంగా బ్యాంక్ అకౌంట్స్ కలిగి ఉన్న వారికి ఈ యొక్క నియమ నిబంధనలు అనేవి జనవరి నెల నుంచి ప్రారంభమవుతాయి. అందులో మొదటిది యూపీఐ పేమెంట్స్ చేస్తున్న వారు, అంటే ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం పే ఇలాంటివి చేస్తున్న వారందరికీ ఒక గుడ్ న్యూస్ వచ్చింది. ఇంతకుముందు ఒక వ్యక్తి నుంచి మరో వ్యక్తికి అమౌంట్ పంపించాలంటే కేవలం ఒక లక్ష రూపాయల వరకే లిమిట్ ఉండేది. దాన్ని Aadhaar card, PAN card link చేసుకున్న వారికి మాత్రమే ఉండేది. కానీ తాజాగా జనవరి నుంచి ఐదు లక్షల వరకు పంపించేందుకు వెసులుబాటు కల్పించింది మన కేంద్ర ప్రభుత్వం. హాస్పిటల్ ఖర్చు కావచ్చు లేదా ఇతర కారణాలకి ఐదు లక్షల వరకు మీరు వేరే వ్యక్తికి ఈ యొక్క అమౌంట్ అనేది పంపించుకోవచ్చు. లక్ష రూపాయల వరకు ఉండేదాన్ని మనకు ఐదు లక్షల వరకు చేశారు. కానీ తప్పకుండా ఆధార్ టు పాన్ లింక్ అనేది చేసుకోవాలి. మనకి నెక్స్ట్ వచ్చేసి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొన్ని కొత్త రూల్స్ తీసుకురావడం జరిగింది. జనవరి నుంచి ఎవరైతే Aadhaar card, PAN card link చేసుకోకుండా ఉంటారో వారి యొక్క అకౌంట్స్ అన్నీ కూడా బ్లాక్ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటికే చాలా బ్యాంక్స్ వారు వారి యొక్క కస్టమర్లకు ఎస్ఎంఎస్లు పంపించడం జరిగింది. మీరు ఇంకా పాన్ టు ఆధార్ లింక్ చేసుకోకపోతే వెంటనే లింక్ చేసుకోండి, లేకపోతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది బ్లాక్ అయిపోతుంది. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.